అరే గిన్ని జర్రసేపట్ల ఎర్రి పప్పం చేయాలనిపిస్తుంది నాకు. ఇక చేసి తీరుతా చూడు. అరే నీకు వంటలు వచ్చారా? అచ్చు. వీడికి వచ్చు అనే పదమే చక్కగా వాళ్ళకి నీకే చేస్తలేదు. ఇక వంటలు ఎట్లా తాగుతాడో చూస్తా. అయితే చెప్పురా నువ్వు వంటలు 10 వరకు. నాకు వచ్చు కానీ నేను చెప్పనుగా. ఇగో నువ్వు చెప్పలేదంటే ఇక నీకు రానట్టే. నేను చెప్పిన కదా నాకు వచ్చాయని, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు ఊకే? నేను నీకు చెప్పను. అరే చెప్పురా, నీకు చాక్లెట్ ఇప్పిస్తా. అత్త చాక్లెట్ అయితే చెప్తా. ఓ ఎర్రి పప్ప. అరే ఆగురా, నేను ఎట్లా చెప్తే నువ్వు అట్లా చెప్పాలరా. ఇక స్టార్ట్ చేద్దామా? సరే సరే. అబ్బో చాక్లెట్ అనేసరికి ఎంత హుషారు వచ్చింది దీనిలో. 1 1 2 3 తిర్రి. అరే అది తిర్రి కాదురా, 3. ఇగో నేను చెప్పిన దానికి ఎక్కిరించిన అనుకో నీకు పడతాయి మళ్ళా. పోరా, నీకు 1 2లే రావు కానీ పెద్ద చెప్తున్నావు. ఇంకోసారి చెప్పురా 3. నేను చెప్పా, నువ్వు ఎక్కిరిస్తున్నావు.